ఏమని విన్నాడు? చెరపట్టబడ్డాడని విన్నాడు. అంటే వార్త వచ్చింది. లోతు తానే వచ్చి కాలు మీద పడి, అయ్యా అయ్యా నా ఆస్తి అంత ఎత్తుకుపోయారయ్యా, దయచేసి నన్ను కాపాడయ్యా అని అడగలే, విన్నాడు. ఒకవేళ మనం ఆ ప్లేస్లో ఏమంటామంటే, వాడు రాని, వాడొచ్చి రిక్వెస్ట్ చేస్తే అప్పుడు చూస్తాలే. తరచుగా మనం చేసే కార్యాలే కదండి ఇది. మనకు బాధ కలిగించేవాడు వానికి సహాయం చేయాలంటే కొంతమంది చేస్తారు. ఎప్పుడంటే వాడొచ్చి రిక్వెస్ట్ చేస్తే. వాడే రావాలి, వాడే నన్ను అడగాలి. అంతెందుకండి, స్వయంగా మన ఇంటికి వచ్చి మనం పెళ్లి కార్డు ఇస్తే తప్ప, తగిన వాళ్ళు వచ్చి ఇస్తే తప్ప మనం పోము కదా. స్తోత్రం.